ఈ నూర్భాషా సంఘంలో సభ్యత్వం తీసుకున్నాను. దాని తర్వాత పులివెందుల తాలూకా అధ్యక్షునైనాను. తొంభై ఎనిమిదిలో జిల్లా అధ్యక్షునైనాను. దాని తర్వాత పది కార్యక్రమాలు చురుగ్గా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. రెండు వేల నాలుగులో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన పెద్దలు రాష్ట్ర నూర్భాషా సంఘం ఆధ్వర్యంలో గాంధీ భవన్లో మీటింగ్ ఏర్పాటు చేశారు. అప్పుడు రసూలు ముఖ్యమంత్రి మీ ప్రాంతీయుడు, నీ నీకు పేరెత్తి పిలిచే స్థాయి నీకుంది, ఖచ్చితంగా ఈ మన నూర్భాషీలకు స్వాతంత్రం వచ్చినామంటే మనకు ఎలాంటి ఫలితాలు కానీ మన గుర్తింపు కానీ లేదు, ఖచ్చితంగా నీ ద్వారా గుర్తింపు వస్తుంది అని చెప్పినాడు. దాని తర్వాత నీ ఆధ్వర్యంలో మేము రాజశేఖర రెడ్డి గారిని కలుస్తాము, మాకు అపాయింట్మెంటు ఇవ్వమని అడిగారు. నేను సాయంత్రం ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని కలుస్తాను, మీకు మీరు ఉండండి, కావాలంటే ఒకవేళ లేట్ అయితే మళ్ళా నెక్స్ట్ వారం కానీ నెక్స్ట్ నెల కానీ చెప్తాను. నేను పోయి కలిసినాను. రసూలు, నువ్వు పార్టీ కోసము మీ సంఘీయులందరినీ మన కడప జిల్లాలో ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ బాగా కష్టపడినావు, మీ సంఘీయులకు నేను రుణపడి ఉన్నాను, ఖచ్చితంగా మీ వాళ్ళను తొడకరా రేపు పది గంటలకు అని చెప్పాడు. మొత్తం రిప్రజెంటేషన్ పెద్దల ద్వారా తయారు చేసుకొని ఫెడరేషన్ కావాలని అడిగారు. ఇమీడియట్లీ నోటు సంబంధించిన అధికారులకు, ఐఏఎస్ అధికారులకు చెప్పి ఇమీడియట్లీ చేయండి, ఇది చాలా ఇంపార్టెంట్ ఫైల్ అని దగ్గరుండి అధికారులకు ఇచ్చాడు. ఇమీడియట్లీ క్యాబినెట్లో పెట్టమని చెప్పినాడు. ఆ క్యాబినెట్లో పెట్టాడు. పెట్టిన ఇంకా జీవో వస్తాదనంగా ఆయన అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. మళ్ళీ వచ్చిన ముఖ్యమంత్రులు రోసయ్య కానీ, కిరణ్ కుమార్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ జీవో ఇచ్చారు. వాళ్ళు ఏ నిధులు కేటాయించలేదు. నలభై కోట్లు ఇచ్చాం, యాభై కోట్లు ఇచ్చాం అవి చెప్పారు, గాడీలు చెప్పారు, కానీ ఏమీ న్యాయం జరగలేదు. పాదయాత్రలో మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది పాద లాస్ట్లో పాదయాత్రలో సార్ మాకు పెద్ద ఆయన నూర్భాషా ఫెడరేషన్ ఇచ్చాడు, నిధులు లేవు, మాకు ఎలాంటి పదవులు కూడా ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది. ఆయన ఖచ్చితంగా మన గవర్నమెంట్ వచ్చే రసూలు కార్పొరేషన్ చేస్తాం, మంచి నిధులు ఇప్పిస్తామని చెప్పాడు. మన కార్పొరేషన్ ద్వారా మిగతా వాళ్ళకి కూడా ఫెడరేషన్ యాభై ఆరు కార్పొరేషన్ చేశాడు. అది మన సంఘం యొక్క బలమే మిగతా సంఘ మిగతా కార్పొరేషన్లు ఏర్పడ ఏర్పడడానికి కారణము. అంతేకాదు, నవరత్నాల ద్వారా ప్రతి పేదవానికి ప్రతి అందరూ నవరత్నాలు అనేటి ప్రతి పేదవానికి లబ్ధి చేకూరింది. అందులో మనం కూడా భాగస్వాములైనాం. ఆయన ప్రత్యేకంగా చేయాలని మనకు నిధులు కావాలని అడిగాం. రసూలు ఇప్పుడు ఒక కార్పొరేషన్ నిధులు ఇచ్చే మిగతా యాభై యాభై ఐదు కార్పొరేషన్లు అడుగుతారు. గవర్నమెంట్ వచ్చింది, మళ్ళా నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు నిధులు కేటాయిస్తామని జరిగినాడు. అయితే దాదాపు మన వారు నూటికి దారిద్ర్య లేకుండా రేషన్ కార్డు ఉండే వాళ్ళు నవరత్నాల ద్వారా దాదాపు మీకు తెలిసిన విషయాలే, నవరత్నాల ద్వారా ప్రతి పేదవానికి అందిన అందులో భాగంలో మన నూరు భాషలు కూడా పూర్తి స్థాయిలో లబ్ధి చేకూరుతాయి. మనకు ఆయన షాదీ ముబారక్ యాభై యాభై వేలు ఉంటే లక్ష చేశాడు. ఇంకా ఏదైనా కానీ పథకాలు ఏర్పాటు చేస్తా అన్నాడు. షాదీ ప్రతి ఒక్కరికి ఇది సాదీఖానా మాకు సపరేట్గా పది తాలూకాకు ఒకటి సాదీఖానా కావాలని అడిగాం. దాన్ని కూడా ప్రపోజల్ పెట్టాం. నాకు జనవరి ఆరో తేదీన ప్రమాణ స్వీకారం చేసిన ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది. నేను కొన్ని జీవోలు మన ఇక్కడుండే టీం అంతా, విజయవాడ టీం అంతా వర్షంలో కూడా నా ఇంట ఉన్నారు, నా కోసం తిరిగారు. గవర్నమెంట్ వచ్చే వీళ్ళందరికీ ఏదో విధంగా నామినేటెడ్ పదవులు కానీ, ఏదో విధంగా లోన్స్ కానీ ఏదో విధంగా చేయాలనుకున్నాం. దురదృష్ట జాతి మాయ మాటలతో, పచ్చ మీడియాతో, ఈ ఈవీఎంలతో ఈ ప్రభుత్వము వచ్చింది. ఇప్పుడు రాముని పోద కొట్టుకొని రావణాసురుని తెచ్చుకున్నారని ప్రజలు విలవిలాడుతున్నారు. ఖచ్చితంగా రా రాముడు అనేవాడు ఎప్పుడైనా వస్తాడు, రావణాసురుడు అంతం అవుతాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్క పేదవాడు జగనన్న పాలన కావాలంటాడు. అమ్మఒడి అయితేమి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి విద్యనైతేనేమి, ఈ హాస్పిటల్ అయితేమి అన్ని రంగాలను అభివృద్ధి చెందినాడు. ఈరోజు స్కూళ్ళు ఎట్లున్నాయో చూడు, గోరుముద్ద అయితే అలాంటి అన్ని ఇంటింటికి పింఛను, ఇంటింటికే రేషను, ఇలాంటి పథకాలు పెట్టిన మహానాయకుడు మన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మనము ఆయన ద్వారా ఎన్నో పథకాలు, ఎన్నో జీవోలు తెప్పించుకోవాలని చూసాము. స్కూల్లో మన టీసీ సర్టిఫికేట్లు కూడా ఇబ్బందికరంగా ఉంటే మేమో ద్వారా పరిష్కారం చేస్తూ ఉన్నాడు. మిగతా కులాల మాదిరే ఈ నాయి బ్రాహ్మణులు, మాలా మాదిగోళ్ళు, మన వాళ్ళు కూడా ఇది సినిమాల్లో బయటోడు లదాపు పింజారి అని అని అంటుంటే సార్ ఇట్లా అంటున్నారు అంటే మనకు ప్రత్యేకమైన జీవో మన కులస్తుని పేరెత్తి పిలిస్తే ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఎట్టుందో అలాంటి యాక్ట్ జీవోలు కూడా ఇచ్చిన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మనము ఏ రోజైనా నాకు నేను చెప్తున్నా సభాముఖంగా, ఒక కన్ను వైఎస్ఆర్ పార్టీ, ఒక ఒక కన్ను నూర్ భాషా సంఘం, ఈ రెండు రెండు అభివృద్ధి కోసము నేను ప్రాణత్యాగానికైనా సిద్ధము. హండ్రెడ్ పర్సెంట్గా మన జీవన శైలి, నూర్ భాష జీవనశైలి బాగున్నంత వరకు నా పోరాటం నిరాదీక్ష కానీ ధర్నా కానీ ఆత్మాహుతికైనా నేను పాల్గొనేదానికి సిద్ధంగా ఉండా. ఖచ్చితంగా మన పార్టీ కూడా బాగా డెవలప్ అయ్యేలా ప్రతి ఒక్కరూ మనము మన దీని ప్రకారము ప్రతి ఒక్కరూ నమాజు పోవాలా, ప్రతి ఒక్కరూ విద్యను పంపించాలా స్కూళ్ళకు. విద్య, నమాజు, వైద్యము అనేది బాగుంటే మనము బ్రహ్మాండంగా జీవిస్తాం, మన జీవనశైలి కూడా బాగుంటాం. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఐక్యమత్యంగా ఉన్నాం. ఈ వైఎస్ఆర్ పార్టీని, వైఎస్ఆర్ పార్టీ నూర్ భాష సంఘాన్ని, రెండు వందల ఇరవై మూడు నూర్ భాష సంఘాన్ని మనం బలోపేతం చేస్తాం, ప్రజలకు చేరువ వేద్దాం. మీ అందరి సహకారం కావాలని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా కుల సంఘాలను వాడుకొని రాజకీయ పార్టీ మీటింగుల్లాగా వాళ్ళకు ఏదో ఎమ్మెల్యే, ఎంపీ వారి వ్యాపార లావాదేవీలకు కొంతమంది ఊరక వాట్సాప్లో, ఫేస్బుక్లో పెట్టుకునే దానికి ఉపయోగ ఉపయోగిస్తున్నారు. అది చాలా మంచిది కాదు. మన నూర్ భాష సంఘీయుల కోసము రిప్రజెంటేషను ఎంతమంది ఇచ్చారు, ఎవరి పేరుతో ఎన్ని జీవోలు ఉన్నాయి, ఈ నూర్ భాష సంఘ సోదరులందరూ గమనించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
మనం మన నూర్బార్ సంఘం తరఫున ఎంతోమంది వస్తుండ్రు పోతుండ్రు. మనకు ఏ రోజు కూడా ఏది కూడా మనకు సమస్యనే ఉంది, కానీ సమస్య తీర్చే వాళ్ళు ఎవరు రావటం లేదు ముందుకు. కానీ మనం ఎక్కడెక్కడో మీటింగ్లు తిరుగుతున్నాం, ఎన్నో సభలలో పాల్గొంటున్నాం. పాల్గొన్నా కానీ మనకు ఏ రోజు కూడా మనకు గమనించే వాళ్ళు కూడా లేరు. మన పెద్దలు కూడా ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ మనకు సహకరించడం లేదు ఎక్కడ కూడా. ఏదో మనం మీటింగ్లు వస్తున్నాం పోతున్నాం, సరే జరుగుతున్నాయి ఎన్నో ప్రోగ్రాంలు. వాళ్ళు మనం ఓటర్స్గానే గుర్తిస్తున్నారు, మనం నాయకులుగా ఎవరు గుర్తించడం లేదు. మనకు చాలా అవసరమైన పనులకు కూడా ఎవరు పలకడం లే. కొంతమంది కొన్ని ఏరియాలో పోతే సరే వాళ్ళు ఏముందిలే వస్తుండ్రు ఓటర్సే కదా అనే ఆలోచనలో చాలామంది ఉంటారు. మనం మనం తక్కువగానే చూస్తూనే ఉండరు. కానీ మనం ఏంటంటే ఒక కమ్యూనిటీగా ఉండామని ఆలోచన ఉంది, కానీ మనకు ఒకరికొకరు సహకరించే వాళ్ళు కూడా లేరు. కానీ ఇంతకుముందు చాలామంది వచ్చిండ్రు. రసూలన్న మాదిరే మనకు చాలా మాటలు చెప్పి మా గిద్దలూరు నియోజకవర్గంలో అన్న చైర్మన్ కాకముందు మన రఫీ అన్నని వచ్చిండు. వచ్చి మాకు తెలియకుండానే మా ఎమ్మెల్యే రాంబాబు సార్ దగ్గర సర్టిఫికెట్ తీసుకొని పోయిండు. మన లోకల్ ఉన్నా కానీ వాళ్ళు సహకరించకుండా వాళ్ళ ఇష్టాచారంగా వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. కానీ కొంతమంది మాత్రం మళ్ళా వస్తా పోతానే మీటింగ్ అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని పిలిచారు చాలాసార్లు. మేము ఎక్కడికి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు రసూలన్న పిలిచాడు పులివెందుల నుంచి. మొన్న ఫోన్ చేశాను నేనే, అన్న అరెస్టు అయిన తర్వాత ఫోన్ చేశా, అన్న ఎక్కడున్నావు అంటే నేను విజయవాడలో ఉన్నాను తమ్ముడు, మనం ఒకరోజు మీటింగ్ పెట్టుకోవాలి అని అంటే సర్లే అన్న వస్తాను అని వచ్చేసా ఈరోజు. కానీ మనకు ఎటు తిరిగి మనకు ఏదో సపోర్టుగా చేస్తారని మనం తిరుగుతున్నాము. నేను దాదాపు పదహైదు పదహైదు సంవత్సరాల నుంచి మన సంఘాలలో తిరుగుతున్నా. ఏ రోజు కూడా మనం వస్తున్నాం పోతున్నాం అంతేగాని మనం గుర్తింపు అనేది ఏం లేదు ఇప్పటికి కూడా. సరే చూసి దాన్ని చూసి ఆలోచించాలని పెద్దలు కోరుతున్నాం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గము చాగలమర్రి మండలము. నేను దగ్గర దగ్గర రెండు వేల పది నుంచి ఈ సంఘాలలో పనిచేస్తున్నాను. ఇంతకుముందు గతంలో బీసీ సంఘంలో పనిచేసాను, ఆర్యకృష్ణ తోటి కూడా తిరిగి పనిచేసినాను. తర్వాత నూట యాభై నాలుగు కులాల మాది ఒక కులం అయింది. అది గమనించుకొని వద్దు అని చెప్పేసి దాని నుంచి ఓన్లీ దూదేకుల కులమే భుజానికి వేసుకొని తిరుగుతున్నాను, చేస్తున్నాను. ఎక్కడ మీటింగ్ పెట్టినా వెళ్తున్నాము, చేస్తున్నాము. కానీ ఎక్కడికి పోయినా కూడా మన కులానికి మాత్రం ఎటువంటి ప్రయోజనం, ఎన్నో ఖర్చులు పెట్టుకొని పోతున్నాం, ఎన్నో వెహికల్స్ తీసుకొని ఖర్చులు పెట్టుకొని సమా మంది మార్బలం తీసుకొని పోతున్నాం. కానీ కులానికి ఎక్కడైనా న్యాయం జరగడం లేదు. కాబట్టి మనం ఒకటే ఆలోచించుకోవాల్సి వస్తుంది, మన పిల్లల్ని బాగా చదివించుకుందాం, మనకై మనమే ఎదగాల ఆర్థికంగా అని నా ఆలోచన. అది కాకుండా మన కులంలో ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు ఆడ టీడీపీ, వైసీపీ, జనసేన అనకుండా వైసీపీ గవర్నమెంట్, టీడీపీ అయినా టీడీపీ అయినా గవర్నమెంట్ అయినా సహకరించుకొని మన వాళ్ళ మనమే ముందు తీసుకోవాలి తప్ప ఎటువంటి నాయకులు కూడా మన వాళ్ళ మమ్మల్ని మనల్ని చేరదీసేదానికి లేరు. ఓట్లప్పుడు మాత్రమే వాడుకుంటున్నారు. ఇట్లా చూస్తే ముస్లింలు మనకు న్యాయం అన్యాయం చేస్తున్నారు. అట్లా మా గ్రామీణ పల్లెల్లో పోతే రెడ్డీస్ కూడా మమ్మల్ని చాలా రకాలుగా మమ్మల్ని ఓట్ల వరకే వాడుకుంటున్నారు. కానీ మనకి ఎలాంటి రాజకీయ గుర్తింపు ఇవ్వడం లేదు. నేను చెప్పేది ఒకటే, మన పిల్లల్ని బాగా చదివించుకుందాం, ఆర్థికంగా ప్రయోజనం కలుగుదాం, డబ్బు ఉంటే మర్యాద గౌరవం అన్నీ వస్తాయి సమాజంలో. మనకు కావాల్సింది అదే మేము కోరుకుంటున్నాం, డబ్బు ఉంటే అదే కావాల్సింది, మన గౌరవం కావాలనుకుంటున్నాం. కాబట్టి ఏ పార్టీ అయినా చూడకుండా మన వాడు ఎక్కడైనా ఇబ్బంది పడితే కనుక దయచేసి మీరు ఒకటే గుర్తు పెట్టుకొని మన వానికి సహకరించుకుందాం. అది వాడు టీడీపీ అయినా సరే, వైసీపీ అయినా సరే, జనసేన అయినా సరే, ఆడు వాడు మనవాడు అయితే కనుక దయచేసి మీరు అన్యాయం చేయకపోయినా అతనికి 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 అన్యాయం చేయకపోయినా న్యాయం చేయకపోయినా అన్యాయం మాత్రం చేయొద్దని నేను కోరుకుంటూ దయచేసి మనమంతా దుర్యోగంలో ముందుకు పోవాలని, ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటూ.
హలో హలో ఓకే వేరే సార్ నా
అందులో మాజీ కార్పొరేషన్ చైర్మన్ రసూల్ గారు, రాష్ట్ర అధ్యక్షులు రసూల్ గారు, సభాధ్యక్షులు రసూల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బ్రహ్మయ్య గారు, అలాగే మీ పేరు రహీం గారు, అలాగే
పేర్లే
పేరైనా.
గిద్దలూరు పేరయ్య గారికి మరియు నాతోటి జిల్లా అధ్యక్షులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడంలో కూడా ముఖ్య ఉద్దేశం ఉంది. ఉదయం వెళ్ళి కార్పొరేషన్ చేంజింగ్ కూడా మేము వెళ్ళి అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది మార్పు కోసం. ఎందుకంటే గత మీటింగ్లో కూడా మేము బల్లగుద్ది గట్టిగా చెప్పడం జరిగింది, ముస్లిం మైనారిటీస్కు ఎంతైతే పర్సంటేజ్ ఉన్నదో దాంట్లో మాకు
రాజేష్, నేను విజయవాడలో ఉన్నా, మళ్ళీ చేస్తాలే.
వాటా కల్పించాలని పార్టీ విభాగంలో కూడా గట్టిగా మేము చెప్పడం జరిగింది. కానీ ఇవాళ మనం ఎంతటికి ఎనికి వెళ్ళిపోతున్నాం తప్ప మనం ముందుకు రావట్లేదు. దానికోసం ఇవాళ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మైనార్టీ విభాగం జగన్తో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే నేను రసూల్ గారిని ఒక రిక్వెస్ట్ కోరుతున్నాను, వాళ్ళకి ఎలాగా మైనార్టీ విభాగం ముస్లిమ్స్కు జగన్ గారితో సమావేశం ఏర్పాటు ఎలా చేస్తున్నారో మనకు కూడా దూదేకుల మైనార్టీ నూర్ భాష సంఘం విభాగం సమావేశం ఏర్పాటు చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు రసూల్ గారిని మీ సమావేశంలో. ఎందుకంటే ఇంతవరకు మనం ఎంటర్ అవ్వలే, ఎక్కడ సీఎంతో హ్యాండిల్ చేసింది లేదు, వాళ్ళే ఉంటారు తప్ప మనం ఎక్కడ లేము. అందుకని ఏంటంటే నా కోరిక అది. ప్లస్ అది కూడా కాకుండా మేము ఈ రసూల్ గారి రెండు వందల ఇరవై మూడు సంఘంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ టీం అంతా మేమే చేయడం జరిగింది. ప్లస్ మేము వచ్చిన కాడి నుంచి వెన్ను వెంట ఆయన ఏ స్టెప్ తీసుకుంటున్నాడో, ఏ మేమో ఇచ్చినా, ఏ జీవో వచ్చినా, ఏ మీటింగ్ పెట్టినా రెండు దండలుగా మేము నిలబడి ఉన్నాం. గన్నవరం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగాం. అందులో మా గన్నవరం నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు కూడా నా వెంట ఉన్నారు. దాన్ని ఆ దాన్ని బేస్ చేసుకొని పార్టీ గుర్తించి నాకు కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చారు. మా ఎమ్మెల్యే సహకారంతో, మా జిల్లా అధ్యక్ష సహాయంతో మనం చేసిన కష్టం నిన్న చెప్పారు రసూల్ గారు, మన కష్టమే గుర్తిస్తారు, మన వెంట ఉంటుంది, దేవుడు కూడా మనకు ఆశీర్వదిస్తాడని. అదే ఉదాహరణ, మేము ఎక్కడో ప్రకాశం జిల్లా నుంచి వచ్చాం. నేను కుశలవ ఇంటర్నేషనల్ లిమిటెడ్లో ఒక ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీ, that's all, అంతే. అలాంటిది ఒక మా పాప ఒక సర్టిఫికేట్ కోసం ఎంఆర్ఓతో పోట్లాడి ఓన్గా ఈ సంఘం ఏర్పాటు చేద్దామని తిరిగాను. ప్రతి ఊర్లో మీటింగ్ పెట్టి, నేను కంపెనీలో ఉండగా రెండు వేల మంది మా కంపెనీలో ఎంప్లాయీస్, దాంట్లో యూనిట్ సెక్రటరీని. అనుభవంతో ప్రతి ఊరికి వెళ్ళడం, మన నూరు భాషలు ఎక్కడెక్కడ ఉన్నో ఎత్తుక్కొని ఇంటింటికి గ్రూప్గా మీటింగ్ పెట్టి ఏం చేద్దాం, మనం ఎలా చేయాలి, మనకు గుర్తింపు లేదు అనేసి ఆ క్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్కడి ఫోన్ నెంబరు, ఏ ఊర్లో ఎంతమంది ఉన్నారు అంత మన బంధువులు అయిపోయారు. ఇప్పుడు ప్రతి ఊర్లో నూరు భాషలు ఉన్నాడంటే ఆ పలానా మస్తాన్ నోటాడు, పలానా ఊర్లో ఉంటాడు మేము చెప్పగలం నోటితో. అలాగా చేసి అన్నకు వెన్నంటుండి ఆయన ప్రమాణ స్వీకారం రోజు కూడా ఎనిమిది ఆటోలు కనీసం యాభై మందిని తీసుకొని వచ్చాం. ఎక్కడ కూడా రూపాయి కాసు వల్ల ఓన్ ఖర్చు, అర్థమైంది. ఇవాళ కూడా వచ్చే వాళ్ళు ఇరవై మంది ఆటోలు కూడా రెడీ అయినాయి, వర్షం వస్తుంది ఫుల్గా. ఏ మా బావగారు ఏంటంటే ఇక్కడ దగ్గరలో ఉండి అట్లనే వచ్చేసారు, కారు ఉంది కాబట్టి ఆయనకు. ఆ విధంగా ఇవాళ నేను ఏమంటున్నానంటే దీంట్లోకి వచ్చిన తర్వాత ఈయన పోరాటంతో మనందరి సహకారంతో ఎస్సీ ఎస్టీకి ఇందాక చెప్పారు ఆయన, మళ్ళీ నేను చెప్తున్నా, ఎస్సీ ఎస్టీకి ఎలాగా కుల విచక్షణ పేరు పెట్టి పిలిస్తే ఎలా సెక్షన్ ఇచ్చారో మనకు కూడా దూదేకులోడు పింజారోడు అంటే అదే సెక్షన్, ఎస్సీ ఎస్టీకి కేసు ఎలా సెక్షన్ అవుతుందో అది కూడా జగన్ గారు ఇచ్చారు. ఆయనకు హ్యాండ్స్ అప్ చెప్తున్నాను. ప్లస్ అది కూడా నెస్టింగ్ కూడా సాధించుకున్నాం. యాభై వేలు ఇచ్చేవాళ్ళు మనకు, హిందువులకి యాభై వేలు ఇచ్చేవాళ్ళు, ముస్లిం మైనార్టీకి లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆయన మేము మా టీము అదే సెక్రటరీకి ఇవాళ వెళ్ళాం, మిమ్మల్ని చూడలే.
బాజీ
అదే సెక్రటరీకు ఎన్నిసార్లు తిరిగా మాకే తెలియదు, వెళ్ళి తిరిగి దాన్ని సాధించుకొని వచ్చాం.
ఆయన రాజ్.
రాలేదు కదా.
లక్ష
రాజీ
అందులో మా ప్రధాన పాత్ర ఎక్కువగా ఉంది. ఇది ఇంపార్టెంట్. ఈ మూడు అనేవి మనం సాధించుకున్నాం. మనం ఏ విధంగా సాధించుకున్నది లేదు, ఏ విధంగా లబ్ధి పొందింది లేదు. ఈయన చైర్మన్ అయిన తర్వాత కూడా మనకి ఎలాంటి చేసే అవకాశం లేదు, ఎందుకు రెండు మూడు నెలలు ఉన్నారు కాబట్టి. అందువల్ల ఏంటంటే ప్రతి మీటింగ్ ఇవాళైనా మన టీంను స్ట్రాంగ్గా చేసుకొని ప్రతి మీటింగ్ అటెండ్ అయ్యి మనం ముందుకెళ్ళాలని రసూల్ గారి నాయకత్వంలో నేను కోరుకుంటున్నా. ఆయన కూడా మారాలి, అందరికి గౌరవం ఇవ్వాలి, అందరినీ కలుపుకొని వెళ్ళాలి. ఉంటేనే మనం ముందుకు వెళ్తాం. లేదంటే ఒకడు ముందుకు వెళ్తుంటే ఒకడు ఎన్నికి లాగాడు అనుకో, బాజీ టీం లాగా అయింది. ప్లస్ మీ పేరేం పేరమ్మా?
హుస్సేన్ బీబీ అండి.
మీది పేపర్లో చూసాము, ఫోటో చూసాము, అంతేగాని మాకు తెలియదు.
ఆ!
అదే మాకు తెలిసి ఉంటే డైరెక్ట్ మేము అటాక్ అయ్యేవాళ్ళం.
హ్మ్. Thank you sir.
అందులో ఏమాత్రం వెనకంజేయము. ఈ టీం వేరు, మేము వేరు, మా టీం వేరు.
Thanks అండి. మీ సపోర్ట్ కూడా నాకు కావాలండి.
అర్థమైందా? ఇవాళ ఎనభై మందిని గన్నవరం నియోజకవర్గంలో ఎనభై మంది స్టేషన్లు ఉన్నారు.
ఓకే అండి.
మా పులి లాంటి ఎమ్మెల్యే ఇవాళ ఇబ్బంది పడ్డాడు. ఆయన ఉంటే మాకు ఎదురులేదు. ఇంకా డాక్టర్ వల్లభనేని వంశీ గారు కాకపోతే ఆయన పరిస్థితి వల్ల
ఓకే అండి.
ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళు మాట్లాడతారు, నువ్వు మాట్లాడు.
బాగాలేదు. ఆ విధంగా ఏంటంటే మీ గురించి మొన్ననే మేము విన్నాం రసూల్ గారి ద్వారా.
హ్మ్.
మేము డైరెక్ట్ అటాక్ అవుతాం, మీకు ఎలాంటి భయం లేదు, మీకు హామీ ఇస్తున్నాం.
Thanks అండి. మీ సపోర్ట్, అందరి సపోర్ట్ కూడా నాకు ఎప్పుడూ
అర్థమైందా? మీరు ఈ పార్టీలో కొనసాగి మా సంఘంలో కొనసాగి మీ సపోర్టు మా సపోర్టు ఉంటే మిమ్మల్ని ఎవరు టచ్ చేసే వాళ్ళు లేరు, నేను హామీ ఇస్తున్నాం.
తప్పకుండా అండి. తప్పకుండా. తప్పకుండా.
ఓకే, thank you. ఈ అవకాశం ఇచ్చిన
మీరు మాట్లాడమ్మా. ఇంకా ఇంకా ఏం చేయాలా, ఏం అవి చెప్పు.
ఇంకేమైనా అభివృద్ధి కోసం.
అవి తీసేయమ్మా తమ్ముడు.
అలాగే మన సంఘం తరపున మనకి గుర్తింపు లేదండి. మన కుల కులం గురించి. ప్రభుత్వం మన కులాన్ని గుర్తించి మనకి మన సంఘం విద్యార్థులకు స్కాలర్షిప్ ద్వారాగా మన విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అలాగే మన కులాన్ని గుర్తించాలని, మనకి కార్పొరేషన్ ద్వారాగా నిధులు అందించాలని కోరుకుంటున్నాను. అలాగే మన కులాన్ని ఎదరకు తీసుకెళ్లాలని నేను ఈ సంకల్పంతో ఈ కులంలో జాయిన్ అయ్యానండి. ఈ సంఘంలో నేను దాని ద్వారాగా కష్టపడతాను. పార్టీ నుంచి కూడా కష్టపడతాను. నాకు ఆపదొచ్చి ఆదుకున్నారు రసూలు గారు. ఆయన ద్వారాగా నేను ఆయన చెప్పినట్టు వింటాను. సంఘం ద్వారా ఎదరికెళ్తానండి. తో కలిసి ఉండి అభివృద్ధి పొంది ఎదరికెళ్తానండి.
అభివృద్ధికి పాటుపడతాం,
అందరి సపోర్టు నాకు ఉండాలి.
చెప్పరా.
నేను కోరుకుంటుంది అది ఒకటేనండి అందరినీ.
అభివృద్ధికి పాటు సంఘం కోసం.
నేను ఫోన్ చేశా,
మాట్లాడమ్మా.
రాష్ట్ర రాష్ట్ర నూలు భాషా సంఘ అభివృద్ధికి వచ్చినట్టు పెద్దలందరికీ నా నమస్కారం అండి.
వెళ్ళారు.
నేను ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చాను. నా పేరు కాసింది.
శివాని బతిమాలారంట, ఫోన్ చేశారు.
నేను గత పది సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీని నమ్ముకొని నేను సచివాలయం కన్వీనర్గా చేశాను, బూత్ ఏజెంట్గా చేశాను.
నా ఏంటని ఒకసారి చేసుకో.
పార్టీలో ఎంతగానో ఉన్నాను. సంఘాల్లో కూడా బాగా ముందుకు వెళ్తూనే సంఘాలను నడిపించుకుంటూ వెళ్తూ ఉన్నాను.
అదే చెప్పాడు, ఐదు వేలు ఇస్తానని చెప్పాడు.
రసూల్ గారితో నేను రెండు మూడు సార్లు కలిసి మాకు వరదలు వచ్చినప్పుడు కూడా రసూల్ గారికి ఒక ఫోన్ చేస్తే మాకు ఎంతో సాయం చేశారు. ఆయన వచ్చి మా ఇంటి దగ్గరికి వచ్చి మా నీళ్ళల్లో మోకాళ్ళ లోతు నీళ్ళల్లో దిగి మాకు ఎంతగానో ఆయన ఎంతగానో హెల్ప్ చేశారు. ఆయన ఇప్పుడు మర్చిపోము. ఆయన ఎప్పుడు వచ్చి ఫోన్ చేసినా కానీ ఎక్కడున్నా నేను ఎంత అర్జెంట్లో ఉన్నా సరే వచ్చి కలిసి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలన్నా, సెక్రటరీకి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆయన వెంటే ఉండి వెళ్తాను నేను.
పెట్టను రా, పెట్టను. అమ్మ కొడుకు పెట్టినా కొడుకు చేస్తుంటే కొత్త పట్టుకున్నాను, పెట్టను.
కాకపోతే మనకంటూ మన సంఘంలో ఒక అభివృద్ధి అందరూ ఒక మాట మీద ఉండి గొడవలు ఏమీ లేకుండా అందరూ ఒక మాట విధానంగా నడుచుకొని ఆయన చెప్పినట్టు ఆయన విధానం ప్రకారం మనం ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పాను.
పోస్ట్ ఇస్తే మేము కూడా ముందుకు నడిపించుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది.
రెండు నిమిషాలు. అయిపోయింది.
హ్మ్. హుహు. హ్మ్. అదే కొంచెం హ్మ్. అప్పుడే అర్థమైతుంది.
ఆళ్లగడ్డ నియోజకవర్గం. మీ.